భరతమాత ముద్దుబిడ్డలుగా దేశరక్షణలో భాగంగా సైన్యంలో చేరి సియాచిన్ మంచు కొండలలో -40 డిగ్రీలు ఎముకల కొరికే చలిలో తుపాకీ ట్రిగ్గర్ల మీద వెళ్లు పెట్టి నిత్యం దేశాన్ని కాపాడేవారు మన సైనికులు. కార్గిల్ యుద్ధంలో వందలాది మంది భరతమాత ముద్దుబిడ్డలు దేశం రక్షణలో భాగంగా అమరులయ్యారు. ఆ అమరవీరులకు జోహార్లు. కార్గిల్ యుద్ధంలో మరణించిన సైనికుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
సైనికులు కార్గిల్ యుద్ధంలో వందలాది మంది భరతమాత ముద్దుబిడ్డలు దేశ రక్షణలో భాగంగా అమరులైన ఆ అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ, కార్గిల్ యుద్ధంలో మరణించినటువంటి ఆ సైనిక కుటుంబం ఇవాళ వాళ్ళందరికీ కూడా సానుభూతి తెలియజేస్తూ, కార్గిల్ యుద్ధంలో మరణించినటువంటి సైనికులందరికీ కూడా జోహార్లు అర్పిస్తున్నారు.
Bhavana News Channel, please like, share, subscribe.